Way for Telugu. Nepal అట్టుడికి పోతుంది. నేపాల్లో యువత మొత్తం రోడ్లపైకి వచ్చేసి దాదాపు ఇరవై వేల మంది యువత మరి రోడ్లపైకి వచ్చేసి నిరసనలు చేస్తున్నారు. మరి ఈ నిరసనలు ఎందుకు చేస్తున్నారు అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న కాలంలో అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి యొక్క అభిప్రాయాలను, ఆలోచనలను Twitter ద్వారా కావచ్చు, లేదంటే యూట్యూబ్ ద్వారా కావచ్చు, ఎక్స్ ద్వారా కావచ్చు, లేదంటే ఫేస్బుక్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, వారి యొక్క సందేశాలను పంపిస్తూ ఉంటారు. అంటే ప్రస్తుతం ఉన్న కాలంలో Social Media అన్నది అంటే ప్రజలకు, ముఖ్యంగా యూత్కు అది ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మరి ఒకప్పుడు తీసుకున్నట్లయితే మరి వార్తాపత్రికల ద్వారా అంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది అన్న ప్రతి అంశాన్ని గురించి తెలుసుకునేవారు. ప్రజలు కూడా వారి యొక్క అభిప్రాయాలను కూడా మరి పత్రికల ద్వారానే వాళ్ళు తెలిపేవారు. రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు కూడా పత్రికల ద్వారానే తెలిపేవి. కానీ రాను రాను తర్వాత న్యూస్ ఛానల్స్ రావడం, మరి ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి మనం తీసుకున్నట్లయితే మరి ప్రచ ప్రపంచవ్యాప్తంగా కూడా Social Media అనేది చాలా స్ప్రెడ్ అయిపోయింది, అడ్వాన్స్గా మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా Social Media అకౌంట్స్ ద్వారా కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి Social Media అకౌంట్లను మరి నేపాల్ ప్రభుత్వం చాలా నిర్దాక్షిణ్యంగా, కఠినంగా వాటిని నిషేధించడంతో మరి అక్కడ ఉన్న ప్రజలు, యువత అందరూ కూడా మరి దాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాదాపు వేల సంఖ్యలో మరి మొదటి రోజు అయితే సెప్టెంబర్ నాలుగు ఐదు రోజు మనం తీసుకున్నట్టయితే పన్నెండు నుంచి పదిహేను వేల మంది మొత్తం రోడ్లపైకి రావడం జరిగింది. వాళ్ళు మరి ఏదైతే Nepal Parliament భవనం ఏదైతే ఉందో ఆ Nepal Parliament భవనాన్ని మరి ఆ చుట్టుముట్టి వారి యొక్క నిరసనను వ్యక్తం చేయాలని వ్యక్తం చేయాలనుకున్నారు. మరి నేపాల్లో మరి ఏదైతే అక్కడి దేశం యొక్క సైన్యం వారిని అడ్డు అడ్డు వారిని అడ్డుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ వాళ్ళు ఏదైతే మరి పార్లమెంట్ ఉందో పార్లమెంట్ భవన ప్రహరీ గోడ దూకి లోపలికి కూడా వెళ్ళడం జరిగింది. మా భద్రతా బలగాలకు అక్కడ ఉన్న మరి జనరేషన్ జెడ్ ఏదైతే ఉందో, జెడ్ జెన్ అనేది ఒక ఒక ఈ ప్రొటెస్టర్స్ వాళ్ళంతా ఒక సంస్థ. అది ఎవరైతే దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదేళ్ళ వయస్సు కలిగి ఉంటారో మరి నేపాల్లో వారంతా ఇప్పుడు దాదాపు నైన్టీన్ పర్సెంట్ నిరుద్యోగులుగా ఉన్నారంట.
రెండు అయితే ఆ యొక్క యువత మొత్తం దాదాపు అంటే యువత ప్రజలు అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి యొక్క గొంతును వినిపిస్తూ నిరసనలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే రెండు వేల ఎనిమిది వరకు మరి నేపాల్ దేశంలో రాచరిక పాలన కొనసాగింది. అంటే రాజులు పరిపాలించేవారు, వంశపారంపర్యంగా ఒకరి తర్వాత ఒకరు మరి అక్కడ ప్రభుత్వాన్ని అంటే రాచరిక పరిపాలన అంటే వారి ద్వారా పరిపాలన అనేది జరిగేది. అయితే రెండు వేల ఎనిమిదిలో అది అంతమైపోయి అక్కడ కూడా డెమోక్రసీ రావడం, ఎలక్షన్స్ రావడం, మరి ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు నేపాల్లో పనిచేయడం జరిగింది. అయితే దాదాపు మూడు దశాబ్దాల నుంచి మన నేపాల్ దేశంలో అక్కడ ఉన్న ప్రభుత్వాలకు అక్కడున్న ప్రభుత్వాలు అవినీతికి పాల్పడ్డాయని, ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయలేదని, అక్కడ ఉండే అధికారులు కూడా సరిగ్గా పనిచేయలేని పనిచేయలేదని ఆర్థిక సవాళ్ళు అనేకంగా మరి దేశంలో ఏర్పడ్డాయని చెప్పేసి కూడా మరి యువత చాలా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు, వారి యొక్క ఆవేశాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ అంటే నిరుద్యోగ సమస్య ఎక్కువగా పెరిగిపోవడము, అంటే అక్కడ ఏర్పడ్డ ప్రభుత్వాలు కూడా మరి కొద్ది కాలమే పనిచేసి మళ్ళీ వేరే ప్రభుత్వం ఏర్పడడం, అంటే ఇక్కడ ఏంటంటే ఆ ఒక ప్రభుత్వ అనిశ్చితి, అధికార అనిశ్చితి అనేది ఏర్పడము, సంక్షిప్త ఈ కూటమి ప్రభుత్వాలు ఏర్పడము, ఆ విధంగా దేశం కూడా ఆర్థికంగా మొత్తం కుదేలైన పరిస్థితి అక్కడ ఏర్పడిపోయింది. అయితే ప్రభుత్వ పనితీరును మరి నేపాల్లో ఉన్న దేశ అధ్యక్షుడు కావచ్చు, లేకపోతే ప్రధాని కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు విచ్చలవిడిగా చేస్తున్న అవినీతిని మరి Twitter ద్వారా కావచ్చు, ఫేస్బుక్ ద్వారా కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్ సోషల్ మీడియాల ద్వారా దాదాపు ఇరవై ఆరు Social Media ప్లాట్ఫామ్స్ ద్వారా వారు మరి ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తూ ఉన్నారు గత కొంతకాలం నుంచి. మరి దీంతో మరి కోపోద్రిక్తులైన ప్రభుత్వము అంటే ప్రధాని కేపీ శర్మ ఓలీ మరి ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన నేపాల్ దేశంలో సమాచార శాఖలో ఇప్పటి వరకు ఎవరైతే అప్రూవల్ తీసుకోలేదో, సమాచార శాఖలో ఇప్పటివరకు ఏవైతే సోషల్ మీడియాకు సంబంధించిన యూట్యూబ్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇతరత్ర ఏవైనా ఉంటే వారు నమోదు చేసుకోవాలని చెప్పేసి కూడా మన సెప్టెంబర్ మూడు వరకు ఆయన ఒక వారం రోజుల వరకు అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ మూడు వరకు అక్కడ ఉన్న ప్రభుత్వము ఒక ఒక డేటును, ఖచ్చితమైన తేదీని ప్రకటించడం జరిగింది. కానీ ఎవరు మరి యూట్యూబ్ కావచ్చు, దాదాపు ఇరవై ఆరు సోషల్ మీడియాకు సంబంధించిన సంస్థలు మరి ఎన్రోల్ చేసుకోలేదు అక్కడ సమాచార శాఖలో. మరి దీంతో అక్కడ ఉన్న ప్రభుత్వం నెక్స్ట్ డే అంటే సెప్టెంబర్ నాలుగో తేదీన ఈ ఈ ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, దాదాపు ఇరవై ఆరు ఈ సోషల్ మీడియాకు సంబంధించిన అన్ని యాప్స్ని బ్యాన్ చేయడం జరిగింది. దీంతో కోపోద్రిక్తులైన యువత మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అక్కడ ప్రధాని తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వాళ్ళంతా రోడ్డుపైకి రావడం జరిగింది. దీనిలో ఎక్కువగా మరి యూతే ఎక్కువగా కనబడ్డారు. వాళ్ళు వారు కూడా మరి మరి అంటే ప్రభుత్వ ఆఫీసుల పైన, అదేవిధంగా మరి మంత్రుల ఇళ్లపైన, ప్రధాని ఇళ్లపైకి వారు దూసుకురావడం, మరి అనేక రకాలుగా ఒక విధ్వంస కాండ అయితే మరి నేపాల్లో మనం జరిగింది, మనం టీవీల్లో చూసాం. మరి మరి దాంతో మరి వెంటనే అక్కడ ఉన్న నేపాల్ ప్రభుత్వం దిగి వచ్చింది. ఏదైతే యువత చేపట్టిన నిరసన విధ్వంసము ఏదైతే ఉందో దాన్ని చూసి మరి దిగిరావడం జరిగింది. దిగిరావడానికి కూడా ఒక కారణం ఉంది. మరి ఏవైతే భద్రతా బలగాలు విచక్షణారహితంగా కాల్పులు, అంటే రబ్బర్ బుల్లెట్స్ కావచ్చు, లేకపోతే వాటర్ బుల్లెట్స్ కావచ్చు, బాష్ప బాష్పవాయు ప్రయోగం కావచ్చు, అనేక రకాలుగా మరి యువతను ప్రజలను కట్టడి చేయడానికి వారు మరి వారు వదిలిన ఏవైతే మరి బలగాలు వదిలిన వాటితో చాలామంది అనేక రకాలుగా మరి గాయాల పాలు కావడం జరిగింది. మరి దీనిలో మరి కొంతమంది భద్రతా బలగాలు వారు మరి నిజమైన బుల్లెట్లను వాడి వారిని కట్టడి చేయాలని కాల్పులు కూడా చేయడం జరిగింది. దీంతో దాదాపు ఇరవై మంది మరి అక్కడ మృత్యువాత పడడం జరిగింది. దాదాపు వందల మంది గాయాల పాలు కావడం జరిగింది. అంటే దీంతో ప్రభుత్వం దిగి వచ్చి ఏవైతే వీరు Social Media యాప్స్ పైన నిషేధం చేశారో వాటిని ఎత్తేయడం, అంటే లిఫ్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ మరి ఇప్పటి వరకు కూడా మరి ఇంకా అక్కడ ఈ యువత ఆగ్రహ జ్వాలలు అనేటివి మిన్నంటిపోయాయి. వా దాన్ని కట్టడి చేయడానికి ప్రభుత్వం వల్ల కావడం లేదు. అక్కడ ఉండే అధ్యక్షుడు కూడా మరి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. అక్కడ ఏదైతే జనరేషన్ జెడ్ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థకు సంబంధించిన వ్యక్తులను, ఆ గ్రూప్కి సంబంధించిన వ్యక్తులను వెంటనే వారికి పిలుపునివ్వడం జరిగింది. వారు వెంటనే అక్కడ ఉండే ప్రభుత్వం అంటే ప్ర ఆ దేశ అధ్యక్షుని సంప్రదించాలని, మేము చర్చలకు వస్తామని చెప్పేసి కూడా దేశ అధ్యక్షుడు ప్రకటించడం జరిగింది. అయితే ఏదైతే ఈ జనరేషన్ జెడ్ అనే సంస్థ ప్రొటెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక డిమాండ్లు వారు తెరపైకి తీసుకురావడం జరిగింది. అంటే నేపాల్లో ప్రస్తుత రాజ్ ప్రస్తుతం ఉన్న రాజ్యాంగాన్ని తొలగించేసి మళ్ళీ కొత్త రాజ్యాంగం తీసుకురావాలి, కొత్త రాజ్యాంగాన్ని రాయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి భద్రతా బలగాలు చేసిన కాల్పుల్లో మృత్యువాత పడ్డ చనిపోయిన ఇరవై మందికి వారిని మరి ఈ ఉద్యమంలో చనిపోయిన ఒక ఉద్యమకారులుగా వారిని గుర్తించాలని చెప్పేసి కూడా వారి కుటుంబాలకు ఆదుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలను పెంచాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీదైతే మరి ఈ నేపాల్ మాత్రం అట్టుడికి పోతూ ఉంది. ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు నేపాల్ వైపు చూస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాను కట్టడి చేయాలంటే ప్రజల యొక్క గొంతును నొక్కితే, అదేవిధంగా మరి యువత యొక్క గొంతును నొక్కాలని ప్రయత్నిస్తే మరి ప్రభుత్వాలు ఏ విధంగా మరి ప్రజల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటాయనే అంశం ప్రస్తుతం ప్రపంచం చూస్తూ ఉంది. మరి ఈ సోషల్ మీడియాకున్న పవర్ ఏంటో మరి అక్కడ ఉండే ప్రజలు, అక్కడ ఉండే యువత వాళ్ళు మరి ప్రభుత్వం పైన తెలిపిన నిరసన ద్వారా మొత్తం ప్రపంచం కూడా ఈరోజు ఈ అంశాన్ని గమనిస్తూ ఉంది. మరి చూడాలి, మరి నేపాల్లో ఏవైతే ఏర్పడ్డ నిరసన జ్వాలలు మరి ఎప్పటి వరకు తగ్గే అవకాశం ఉంది. మరి మనం చూస్తూ ఉన్నాం, మంత్రుల ఇంటిని ముట్టడించి మరి ఇల్లు ఇల్లు కూడా తగలబెడతా ఉన్నారు. కొంతమంది మరి గాయాల పాలయ్యారు, ఒకరు ఎవరో చనిపోయారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అక్కడ ఉండే యువత, అక్కడ ఉండే ప్రజలు మరి వారి యొక్క నిరసన జ్వాలను మరి కొంతవరకు అంటే కంట్రోల్ కంట్రోల్లోకి రావడానికి ఇంకెంత టైం పడుతుందనే అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి చూడాలి, మరి నేపాల్లో శాంతియుత వాతావరణం ఎప్పుడు నెలకొంటుంది, మరి ఏ రాబోయే కాలంలో ఏర్పడే ప్రభుత్వాలు మరి నేపాల్లో మరి ఎలా పరిపాలన కొనసాగిస్తాయి, ఏ ప్రభుత్వం అక్కడ ఏర్పడుతుంది, మరి కొత్త రాజ్యాంగాన్ని రాయాలని చెప్పేసి కూడా అక్కడ యువత, అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఈ అంశాలన్నీ ఎలా మరి ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు అధిగమించి ముందుకు వెళ్తు ముందుకు వెళ్తాయన్న చర్చ అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి.